మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. ప్రత్యేక తెలంగాణతోనే పోరాడి సాధించుకున్న రాష్ట్రం క్రమక్రమంగా అభివృద్ధి చెందుతుందని మెట్పల్లి సీనియర్ సివిల్ జడ్జ్ డి నాగేశ్వరరావు అన్నారు. 11వ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మెట్పల్లి కోర్టు కాంప్లెక్స్లో సోమవారం ఆయన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రత్యేక తెలంగాణ వల్లే కొత్త జిల్లాలు ఏర్పడ్డాయని, కొత్త జిల్లాల వల్లే జిల్లా కేంద్రాలతో పాటు డివిజన్ కేంద్రాల్లోనూ కొత్త కోర్టులు ఏర్పడ్డాయని అన్నారు.
జూన్ 2వ తారీఖు నీళ్లు, నిధులు, నియామకాలనే నినాదంతో మొదలైన తెలంగాణ ఉద్యమం ప్రత్యేక రాష్ట్ర అవతరణకి పూనుకున్నది. మనం ఒకసారి ఈ ఉద్యమాన్ని పరిశీలిస్తే అందులో కొంతమంది ముఖ్య పాత్రధారులు ఉన్నారు. అందులో మొట్టమొదటి స్టెప్పే మన న్యాయవాదులు, రెండో స్టెప్పు విద్యార్థులు. న్యాయవాదులు, విద్యార్థుల యొక్క వీర త్యాగాలకి ఫలితంగా ఈ రోజున మనకి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడం జరిగింది. ఇప్పుడే నాకు తెలిసిన విషయం ఏంటంటే, మెట్పల్లి నుంచి వెళ్ళిన గ్రామ పంచాయతీ తీర్మానము, మండల పరిషత్ తీర్మానము దేశ స్థాయిలో అమలయ్యి అక్కడ డిస్కస్ చేసి ఆ ఎజెండా ఐటెంలో మన తీర్మానాన్ని పెట్టి, అంటే ఏదైనా మొదలవడానికి ఒక మైల్ స్టోన్ అనేది జరగాలి. అది మన మెట్పల్లి నుంచి జరిగిందనేది ప్రతి ఒక్కరికి, మెట్పల్లికి సంబంధించిన ప్రతి ఒక్క న్యాయవాదికి, ప్రతి ఒక్క ప్రజానీకానికి ఈ విధంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇప్పుడు. ఎందుకంటే ఏదన్నా ఉద్యమం జరగాలన్నా, ఏదన్నా మంచి జరగాలన్నా ఎవరో ఒకళ్ళు ముందుకు రావాలి. ముందుకొచ్చి వాళ్ళ యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే ఆ పని అప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎండ్ ఆఫ్ the day దాని రిజల్ట్స్ మనకు వస్తాయి. అదేవిధంగా మనకి జూన్ 2వ తారీఖున రాష్ట్రం అవతరించింది. ఈ రోజుకి దాదాపు 11 సంవత్సరాల పాటు మనము ప్రత్యేకంగా పాలించుకుంటున్నాము. కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పుడు భయపెట్టారు, ఏమో రావు, ఏమో కాదు, ఇదంతా కాదు, కరెంట్ ఉండదు, వాటర్ ఉండదు, ఇట్లా అని అనుకున్నాము. ఒక్కొక్క ఒక్కొక్క స్టెప్ ఎక్కుకుంటూ వస్తున్నాము. అది రాష్ట్రానికి సంబంధించిన విధానం నిర్ణయం అయితే, మన జ్యుడిషియరీలో కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత జిల్లాలు, చాలా జిల్లాలు జ్యుడిషియరీ డిస్ట్రిక్ట్లు ఏర్పడడం, చిన్న చిన్న జిల్లాలుగా మన జ్యుడిషియరీని విస్తరించడం జరిగింది. అందులో భాగంగా మన జగిత్యాలకి జిల్లా కోర్టు రావడము, జిల్లా కోర్టు నుంచి మనం అంతకుముందు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జిల్లా కోర్టు మనకి కరీంనగర్లో ఉండేది.
జగిత్యాలలో రెండవ అదనపు జిల్లా జడ్జి గారు ఉండేవారు. అట్లా కాకుండా full fledged principal district and session judge మనకి ఇక్కడ జగిత్యాలలో ఏర్పడము, అదేవిధంగా అందులో భాగంగా మనకి డీసెంట్రలైజేషన్ అవుతూ మన తెలంగాణ మన మెట్పల్లిలో కూడా సబ్ కోర్టు రావడము, ఇంకా ఉన్నత స్థాయికి ప్రమాణాలతో కోర్టు భవనాలు, కోర్టు ఎస్టాబ్లిష్మెంట్స్ జరుగుతున్నాయి. ఇదంతా కూడా మనం ప్రత్యేక రాష్ట్రం సాధించిన ఘనతగానే మనం చెప్పుకోవచ్చు. తర్వాత ప్రతి ఒక్కరికి అంటే మనము ఫస్ట్ నీళ్లు, నిధులు, నియామకాలు అనే దాంట్లో నియామకాలు ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. ఇవన్నీ మనం పాజిటివ్ వేలో థింక్ చేస్తూ మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి ప్రదంలో నడపడానికి మన వంతు సహకారం ఏదైనా ఉంటే అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.